పూలమ్మిన పాలమ్మిన ఇప్పుడు ఏందిరా పిల్లగాళ్ళ జీవితాలు నమ్ముతున్నావా? అరే బొమ్మర్ది రేవంత్ దా అని వాడు అన్నాడు, పెద్ద మనిషి వాడు అన్నాడు, గుర్తుందా లేదా మీకు? ఇక నేను బొమ్మర్ది అని కొంచెము తెలుగు భాషలో అన్నా, హిందీ ట్రాన్స్లేషన్ మీరే చూసుకోండి. లాస్ట్కి ఇంకేందో గుట్కానో గిట్కానో ఏదో మాట అన్నాడు ఆయనది, ఇక అది కూడా యాడ్ చేసుకోండి. ఏమైంది బాబు ఇప్పుడు? ఆ కాలేజీలో విద్యార్థినిలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అది పట్టించుకుంటారా? లేదు. ఇక వాళ్ళ పెళ్ళిళ్ళకు పోయి వీళ్ళు కాళ్ళేళ్ళు మొక్కుకోగానే కథ మర్చిపోవాలి. స్టేట్లో ఉన్న పిల్లల్ని చంపుకోండి, పిల్లగానికి ఇంత రేట్ అని ఫిక్స్ చేసేసారు. గిదేనా గిదేనా మీరు చేసేది? ఏం నడుస్తుంది అసలు? తర్వాత నేను ఇది బయట బయటికి వస్తుంది అనుకోలే, బట్ అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ నా వీడియోస్ రికార్డ్ చేసారు. ఇక ఆడ ఒక తాగి తాగి కొంతమంది పిల్లలు వచ్చి లొల్లి చేసారు. అరే మీ కాలేజ్లో ఒక ఇన్సిడెంట్ అయింది, మీరు ఎవర్రా బాబు అని అంటే ఏం లేదు, మేనేజ్మెంట్ సైడ్ తీసుకొని మాట్లాడుతున్నారు. ఇంతకుముందు వింటుండే ఇట్లా ఈ కాలేజ్లలో పిల్లలకు అవి ఇవి తాగిపిచ్చి చేపిచ్చి ఇట్లా ఎలక్షన్లకు వాడుకుంటుండే అని. ఈరోజు ఆ మాట ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత నిజమని అనిపించింది. I really feel very bad about the students of that C M R college. మనం ఒక మంచి ఫ్యూచర్ అనేది మన పిల్లలకి ఇద్దామని చెప్పేసి అందులో జాయిన్ చేస్తాం, కానీ ఇది ఎక్కడ దరిద్రం. లిటరలీ చెప్తున్నాను కదా, that's very horrible. ఇక మన మల్లికాక గురించి అయితే ఇంక ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన పూలు అమ్మిండు, పాలమ్మిండు, ఇప్పుడు విద్యార్థుల జీవితాలు నమ్ముతున్నాడు. ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి.